అక్కడ చూస్తేనేమో ఫుల్ జనాలు ఉన్నారు. రాయల్ ఎన్ఫీల్డ్ బండి పైన మనకైతే స్ట్రీట్ ఫుడ్ ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఈ స్ట్రీట్ ఫుడ్ ఏంటి అనేది వాళ్ళతో మాట్లాడదాము. హాయ్ అండి, మీరేనా?
Hi ma'am. Hi ma'am, మాదే మ్యామ్.
ఓకే, జనాలు అయితే ఫుల్ గా ఉన్నారు. సో ఏంటి అసలు మొత్తం నాన్ వెజ్జా వెజ్జా?
ఇది barbecue ma'am. నాన్ వెజ్ వెజ్ కూడా ఉంది మేడం.
ఓకే,
వెజ్ వచ్చి Pine Apple ఉంది, నాన్ వెజ్లో అయితే sea fish and chicken.
అంటే వెజ్ అంటే Pineapple లో ఏం చేస్తారు?
Grill pineapple madam, అది యూనిక్ ఐటమ్ అంది, స్పెషల్ ఐటమ్ మేడం.
ఆహా, Okay.
Yeah ma'am.
ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద బార్బీక్యూ నేషన్ పెట్టాలని ఎందుకు అనిపించింది?
అంటే లైక్ ఫోర్ ఇయర్స్ అయ్యో స్టార్ట్ చేసాం మ్యామ్. అంటే కాలేజ్లో ఉన్నప్పుడే స్టార్ట్ చేసాం. ఇది మనం ఫ్రాంచైజ్ కూడా ఇస్తాం.
బీటెక్ ఏంటి కొంపదీసి?
లేదు లేదు ma'am, degree B C A bachelor computer.
okay, Basically BTech వాళ్ళు ఇలాంటి కొత్త కొత్త ప్రయోజనాలు చేస్తుంటారని టాక్. సో ఇప్పుడు డిగ్రీ స్టూడెంట్స్ కూడా వచ్చేసారు అయితే.
దీన్ని కూడా ఆయిల్ కూడా.
ఓకే, సో మీరు ఫోర్ ఇయర్స్ నుండి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారంటారు.
అయ్యా మ్యామ్. యా మ్యామ్,
ఓకే, సో ఇక్కడ ఏమేమి స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి?
మన అంతా స్పెషలే మేడం. ఫిష్ ఉంది మేడం, చికెన్ ఉంది. చికెన్లో వచ్చి juicy wings, lollipops, boneless strips, peri peri boneless.
okay, Regular ఐటమ్సే కానీ కొంచెం స్ట్రీట్ ఫుడ్ రేంజెస్ ఉంటాయి కాబట్టి కాస్ట్ ఏ విధంగా ఉంటుంది మనకి?
అవును మేడం, రీజనబుల్ కాస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ టూ హండ్రెడ్ వరకు మేడం.
బయట బార్బిక్యూ నేషన్స్కి వెళ్తే మినిమం మనకు తెలిసిందే, ఆ అమౌంట్ గురించి నేను చెప్పాను, కానీ స్ట్రీట్ ఫుడ్ కాబట్టి మనకి టూ హండ్రెడ్లోనే స్ట్రీట్ ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంది. సో మీ పేరండి ఇంతకీ?
Shiva ma'am, Shiva.
Okay, Shiva గారు. సో స్ట్రీట్ ఫుడ్ని సక్సెస్ఫుల్గా ఫోర్ ఇయర్స్ నుండి నడిపిస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ క్రౌడ్ కూడా బాగానే ఉంది. అండ్ ఒకసారి ఇక్కడ ఏం టేస్ట్ చేద్దాము ఏంటి అనేది కనుక్కుందాం.
Oil oil.
So ఇప్పుడు మేము మీ దగ్గరకు వచ్చాం కాబట్టి ఏం taste చేస్తే అందరికీ ఫేమస్ ఐటమ్ మేము టేస్ట్ చేసి మిమ్మల్ని పొగడగలుగుతాం.
Yeah ma'am, grill pineapple and lollipops.
Okay, so ఎప్పుడు నాన్ వెజ్ తింటున్నాం కదా, ఒకసారి Pineapple ట్రై చేద్దాం, ఏమైంది చూద్దాం. ఒక Pineapple లో కూడా ఇంత ఫ్లేవర్ వస్తుందా లేదా, ఆ రేంజ్ ఉంటుందా కాదా తెలుసుకుందాం. బార్బీక్యూలో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తినే ఉంటాం కదా, for for the first time Pineapple తో ఏదో చేయబోతున్నారంటే ఏంటి అనేది కనుక్కుందాం. సో చూపించండి అసలు ప్రాసెస్ ఏంటి.
Yeah ma'am, yeah ma'am, grill pineapple ma'am, grill pineapple చేసేస్తాం మ్యామ్.
అంతేనా? ఓకే,
ఇది సీక్రెట్ మసాలా వేస్తాం మేడం దీని మీద.
సీక్రెట్ మసాలా అయితే ఎవరికి చెప్పరనమాట.
ఓకే, ఫ్రాంచైజ్ ఇస్తాం మేడం. ఆ ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తాం మేడం.
ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి అంటే ఎన్ని ఫ్రాంచైజ్ ఉన్నాయి ఇప్పటి వరకు?
లెవెన్ అవుట్లెట్స్ ఉన్నాయి ma'am.
Eleven outlets.
Yeah ma'am.
Okay, not bad అండి, చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అయితే.
<laughs> Yeah ma'am.
ఈ Pineapple ది గ్రిల్ది చేయాలని ఆలోచన మీకే వచ్చిందా లేకపోతే ఇంకెక్కడైనా చూసారా మీరు?
ఇది యా మ్యామ్, ఇది మా ఇది థాయిలాండ్ స్పెషల్ మేడం.
ఓకే,
అయిపోయింది madam grill pineapple.
Okay, అయిపోయిందా?
So taste చేసి
సో ఆయన వర్క్ డిస్టర్బ్ చేయకుండా మన కోసం అయితే గ్రిల్డ్ పైనాపిల్ అయితే చేశారు. సో గ్రిల్ చేయటంతో పాటు కాకుండా పైన మసాలా ఏదైతే వేసారో అది వాళ్ళ సీక్రెట్ రెసిపీ అంట. సో ఫ్రాంచైజ్ ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మాత్రమే అది రివీల్ అనేది చేస్తారు. సో మనకి ఎవరికి రివీల్ చేయట్లేదు. సో ఎవ్రీ టైం బార్బిక్యూ అనగానే నాన్ వెజ్ ట్రై చేసే ఉంటారు. ఫర్ the first time నేను కూడా మీలాగే ఆలోచించి వెజ్ని అయితే ప్రిఫర్ చేస్తున్నాను. సో వెనక చూసే ఉండొచ్చు, బ్రోస్ బార్బిక్యూ ఐటీసీ కోహినూర్ పక్కనే ఉన్న స్ట్రీట్లో అయితే వీళ్ళది ఉంది. సో రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద వస్తాడు. ఆరు గంటల నుండి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు తన వర్క్ అంతా చేసుకుని మన కోసం ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్ని మన ముందుకైతే తీసుకొచ్చారు. సో ఏంటి అనేది ట్రై చేద్దాం, ఎలా ఉంటుంది. సో కొంచెం కొత్తగా అనిపిస్తుంది. అసలు అసలు ఈ మసాలా ఏంటి, కొంచెం కారం అనిపిస్తుంది, అట్ ఏ టైం పుల్లగా అనిపిస్తుంది, అట్ ఏ టైం స్వీట్గా అనిపిస్తుంది. సో దీన్ని ఎలా డిఫైన్ చేయాలో అర్థం కావట్లేదా. మొత్తానికి థైలాండ్లో స్పెషల్ స్ట్రీట్ ఫుడ్ అంట, మన కోసం హైదరాబాద్ తీసుకొచ్చాడు. సో కొత్తగా అయితే ఉంది, అది పూర్తిగా డిఫైన్ చేయడానికి అయితే నాకు రావట్లేదు, బట్ మస్ట్ ట్రై ఐటమ్ అని చెప్పొచ్చు. సో ఎప్పుడు రెగ్యులర్ ఐటమ్సే కాకుండా మీ అందరి కోసం ఇలా స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఈ స్ట్రీట్కి వచ్చేసేయండి, మీరు కూడా ట్రై చేయండి.